హాయ్ అండి అందరికీ, welcome back to S R collection. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అండ్ ఈరోజు వచ్చేసి శారీ కలెక్షన్ అయితే చూద్దామండి. సిల్క్ శారీస్ అంటే చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ మాత్రం. పింక్ కలర్ అండి, పింక్ కలర్కి నేవీ బ్లూ బ్లౌజ్ వచ్చిందండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. జరీ బార్డర్ అండి, బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ మొత్తం ఇలా ఉందండి, మొత్తం లైన్స్ వస్తుందండి, జరీ లైన్స్ వస్తుందండి. శారీ మొత్తం చాలా అంటే చాలా బాగుంది. శారీ పళ్ళు చూద్దామండి. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చిందండి, గ్రాండ్గా వచ్చిందండి పళ్ళు మాత్రం. చూడండి చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుందండి. కింది సైడ్ పైన సైడ్ మీడియం సైజ్ బార్డర్ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంది శారీ మాత్రం. ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది అంటే చాలా లైట్ వెయిట్గా ఉందండి శారీ మాత్రం. ఓకేనా ఫ్రెండ్స్, ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి, చూపిస్తాను. నెక్స్ట్ కలర్ వచ్చేసి blue and blue and lemon yellow అండి. చాలా బాగుంది శారీ మాత్రం. వావ్, ఎంత బాగుందో శారీ చూడండి. ఫంక్షన్ కానీ టెంపుల్స్ కానీ చాలా బాగుంటుందండి, కట్టుకుంటే గ్రాండ్ లుక్ వస్తుందండి. మెరూన్ కలర్స్కి లెమన్ ఎల్లో అండి. చాలా బాగుంది శారీ మాత్రం. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే మెసేజ్ పెట్టండి. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఇస్తాను. Only seven ninety nine free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ పంపిస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్. గ్రీన్ కలర్ రెడ్ కలర్కి గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి. చాలా బాగున్నాయి శారీస్ మాత్రం. గ్రీన్ కలర్ శారీకి రెడ్ కలర్ బ్లౌజ్ అండి. చూడండి ఎంత బాగున్నాయో శారీస్ మాత్రం, అస్సలు మిస్ చేసుకోకండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి శారీస్ అన్నీ. నెక్స్ట్ శారీ వచ్చేసి డైలీ వేర్లో అండి. డైలీ వేర్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. మెత్తగా సాఫ్ట్గా ఉందండి శారీ. చూడండి ఎంత బాగుందో. సాటిన్ బార్డర్ వస్తుందండి, ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. చాలా బాగుందండి శారీ మాత్రం. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో టూ శారీస్ మాత్రమే ఉన్నాయండి. ఓకేనా ఫ్రెండ్స్, టూ శారీస్ మాత్రమే ఉన్నాయి. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి డైలీ డైలీ వేర్ శారీస్ అండి. ఆరెంజ్ అండ్ పర్పుల్ అండి. చాలా బాగుంది శారీ మాత్రం, లైట్ వెయిట్గా ఉందండి. ఇలా ట్యాసిల్స్ వస్తాయండి పళ్ళుకి, చాలా బాగుంది. సిక్స్ టెన్ అండి ఇది, only six ten free shipping అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదే అండి, చాలా బాగుంది sari. Green colour and red colour అండి, కాంబినేషన్ చాలా బాగుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి, బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంది. సిక్స్ ఫార్టీ ఫైవ్ అండి, six forty five free shipping all over India ఎక్కడికైనా కొరియర్ పంపిస్తానండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంది, స్క్రీన్ షాట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే మెసేజ్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి. మీరు చేసే చిన్న లైక్ మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో అందరికీ రీచ్ అవుతుందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఓకే బాయ్ మరి.